ॐ नारसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
నమస్తే మరియు స్వాగతం సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ కు. నేను మినాక్ సూరత్ నుంచి. చీరల పుట్టినిల్లైనటువంటి సూరత్ మహానగరంలో క్రియేషన్ కి బాపైన ఎల్ఆర్ క్రియేషన్స్ కి వచ్చున్నాము. ఎల్ఆర్ క్రియేషన్స్ లో మనం ఎన్నో వీడియోలు చేస్తా ఉన్నాం. రోజుకు రోజుకు వీడియో చేసినా కూడా ఇక్కడ తక్కువ వస్తా ఉన్నది మనం వీడియోలు చేయడానికి కారణం ఏమి అంటే మ్యానుఫ్యాక్చరింగ్ వీడియో. మ్యానుఫ్యాక్చరర్ వీడియోలో మనం మ్యానుఫ్యాక్చరర్ కి సంబంధించినటువంటి వీడియో మనం చేసేటప్పుడు రోజు అప్డేట్ చేసుకుంటూ పోతా ఉన్నా కూడా, రోజు అప్డేట్స్ పోతా చేసుకుంటూ పోతా ఉన్నా కూడా వీళ్ళ దగ్గర శారీస్ కలెక్షన్ ఒక సాగరం లెక్కల ఉంటది మనకు. అందుకే ఎల్ఆర్ క్రియేషన్స్ నుంచి మనం ప్రతిరోజు అప్డేట్ చేస్తున్నప్పటికీ కూడా ఒక్కో రోజు ఒక్కొక్క కాన్సెప్ట్ లో మనం వీడియోలు చేస్తున్నాం. లాస్ట్ టైం మనం ఆ పట్టు శారీస్ కి సంబంధించి చేస్తున్నాం, తర్వాత అదేదో కలంకారీ శారీస్ చేస్తున్నాం, తర్వాత silk saris, Kangan silk saris, Akanksha fancy saris, తర్వాత షర్మిలి శారీస్, ఇలా మస్తు రకాలుగా చేస్తూ ఉంటాం. కాబట్టి ఎల్ఆర్ క్రియేషన్స్ నుంచి వీడియో వచ్చేటప్పుడు ఒకే కాన్సెప్ట్కి సంబంధించిన శారీస్ వస్తాయి. నంబర్ ఆఫ్ డిజైన్స్లో, నంబర్ ఆఫ్ క్లాత్లో ఇక్కడ అవైలబుల్ ఉన్నప్పటికీ మనం చేసే వీడియోలో వన్ ఓర్ టూ కాన్సెప్ట్తో వీడియో చేస్తాం. ఈ రోజు వచ్చినటువంటి వీడియో ఫ్యాన్సీ బ్లౌజ్తో కూడిన fancy sarees video. Fancy బ్లౌజ్తో కూడిన ఫ్యాన్సీ బ్లౌజ్తో కూడిన ఫ్యాన్సీ శారీస్ వీడియో చేస్తా ఉన్నాం. మరి ఈ శారీస్లో ఎన్ని డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, సెట్ ఎట్లా ఉంటాయి అనేది ఆ ఎల్ఆర్ క్రియేషన్ కి సంబంధించిన నరేష్ గారితో మాట్లాడదాం. కంపెనీ గురించి చెప్పాలి అంటే, ఈ షాప్ గురించి చెప్పాలి అంటే number one biggest manufacturer, genuine company. ఏది చూస్తే అదే మన ఇంటికి వస్తుంది. పదివేలు పైన తీసుకున్న వాళ్ళకి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఇస్తారు. వీడియో కాల్ చేసి మీరు టైం వేస్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఫోటో రూపంలో ఈ చీర ఏ రకంగా ఉందో అదే మీకు యాజ్ it is గా ఫోటోలో వస్తుంది. ఫోటోలో సెలెక్షన్ చేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. మరి ఈ కలెక్షన్స్ అన్ని కూడా దసరా మొదలుకొని దీపావళి వరకు హాట్ హాట్ గా సేల్ అయ్యే కలెక్షన్స్. మరి కలెక్షన్ ఏ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది, డిజైన్స్ ఎన్ని ఉన్నాయి, సెట్ ఎన్ని ఉన్నాయి అనేది నరేష్ గారితో మాట్లాడదాం రండి.
नमस्कार सर जी, फिर से एक बार स्वागत है Surat Naagu Telugu YouTube channel and South India को।
नमस्ते नमस्ते।
आज का दिन कौन सी कलेक्शन क्रिएशन का बाप एल आर क्रिएशन का तरफ से?
बिल्कुल, जैसे आप जब रोज आते हो तो आप देखते हो कि वीडियो में अपने कलेक्शन दिखाने के लिए अपन कंफ्यूज होते हैं कि कौन सा पहले दिखाए।
जी बराबर।
रोज अपने ये रहते थे, मतलब जैसे कई बार मैं आपसे भी सिलेक्शन करवाता हूँ कि मेरी साउथ इंडिया की पब्लिक जो इस टाइप का कलेक्शन है वो ज़्यादा पसंद करेगी।
हम्म जी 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 सर,
तो वैरायटी और कलेक्शन के बारे में तो आपको पता ही है।
कमी नहीं है।
और आज का जो कंसेप्ट है वो टोटली फैंसी ब्लाउज के ऊपर में रहने वाला है और फैंसी साड़ी या टोटली पैटर्न की साड़ियाँ है और ब्लाउज सारे यूनिक होने वाले हैं, अच्छे होने वाले हैं सब।
फैंसी ब्लाउज का फैंसी ब्लाउज का कॉन्सेप्ट में। हम्म हम्म Okay okay. So L R creations నుంచి మేము ప్రతిరోజు వీడియోలు చేస్తూ ఉంటాం కాబట్టి ఈరోజు fancy concept, fancy blouse concept లోన కలెక్షన్ అంట. బతాయియే సార్.
देखिए फर्स्ट जो अपन दिखाएंगे एक हार्ट वाली डिजाइन दिखाएंगे। हार्ट डिजाइन में ये है, ये वाला, हाँ हाँ दिल, ये दिल।
హార్ట్, లవ్, దిల్, డబ్ డబ్ Dub dub.
इसमें क्या चीज़ है कि जैसे इसमें क्या एक साड़ी ओपन करेंगे तो समझ में आएगा, क्योंकि इसमें क्या टोन है, ये
समझ में आए। ओके, फर्स्ट मुझे ज्यादा जानकारी कपड़ा कौन सा सर?
ये प्योर जॉर्जेट है, देख pure georgette है।
జార్జెట్ లో వచ్చిందంట. Okay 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 georgette.
और इसमें सबसे यूनिक चीज है कि पूरी साड़ी में ये जो वर्क है ना, ये पूरी sari में आने वाला है
Love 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 heart
yes, और ये टू टोन में आने वाला है।
two tone में।
Yes, और इसके अंदर में जैसा हार्ट का कलर है वैसा ब्लाउज आने वाला है।
Okay, light pink and light black. Blouse आने वाइट है, ब्लाउज भी वाइट है,
हार्ट वाइट है तो ब्लाउज भी वाइट है। और ब्लाउज के अंदर में अपन देखेंगे ना बारीकी से तो आपको अंदर में सीक्वेंसी वर्क दिखेगा और एम्ब्रॉयडरी की लाइनिंग है।
सीक्वेंसी ठीक है जी, సాఫ్ట్ है बराबर।
और ब्लाउज इतना सॉफ्ट है ना, ये देखिए, ये ये ब्लाउज एक मीटर का ब्लाउज है। अब आप देखिए
एक मीटर का। సో ఇది ఒక మీటర్ బ్లౌజ్ జార్జెట్ ఫ్యాబ్రిక్. इसमें సెట్ कैसा बनता है?
ये ओनली सिक्स पीस का सेट है।
ఆరు పీసుల సెట్ అంట.
ये देखिए
సో దీనికి ఈ డిజైన్కి సంబంధించినటువంటి కలర్ చార్ట్ చూసేద్దాం మనము. ఎల్ఆర్ క్రియేషన్ మంచి షాప్, ఏది చూస్తే అదే మీ ఇంటికి వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫోటోలో సెలెక్షన్ చేసుకున్న ప్రాబ్లం లేదు, వీడియో కాల్ సెలెక్షన్ చేసుకున్న ప్రాబ్లం లేదు. ఒకదాన్ని మించి ఒకటి కలెక్షన్స్ పెట్టున్నారు. సో హాట్ కలెక్షన్స్ హాట్ టాట్గా కూడా సేల్ అయిపోతాయి. కలర్లు కూడా చాలా మంచిగా సెలెక్షన్ చేసి ఉన్నారు మనకు. సో అన్నిటికీ సంబంధించి దీని మీద ఏదైతే వైట్ కలర్లో లవ్ సింబల్ ఉందో దానికి సంబంధించిన బ్లౌజ్ వచ్చేసి వచ్చేసింది. వన్ టూ త్రీ ఫోర్, ఇది ఒకటి ఫైవ్. వా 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 వా, గ్రీన్ కలర్లో మాత్రం మస్తున్నది ఇది. గ్రీన్ అండ్ రామపచ్చ కలర్లోనే ఇచ్చున్నారు ఇది. ఓకే
सभी में वाइट कॉमन ब्लाउज रहेगा और साड़ी की जो क्वालिटी है वो बहुत सॉफ्ट रहेगी
ఓకే సార్ జీ, बहुत सॉफ्ट है। जॉर्जेट जॉर्जेट बता रहे हैं ना सर?
बिल्कुल।
ओके सर जी, ओके. Fancy blouse concept లో ఫ్యాన్సీ శారీస్ ఇవి. Okay, next pattern sir.
Next जो आएगा जैसे इसके ऊपर अपन दिखा देते हैं, ये इस टाइप से आने वाला।
इसमें कितना डिजाइन अवेलेबल रहता है आपके पास फैंसी ब्लाउज कॉन्सेप्ट में?
फैंसी ब्लाउज कॉन्सेप्ट में hundred plus variety है।
Hundred plus design
हाँ, हंड्रेड प्लस वैरायटी अलग अलग तरीके से।
अलग अलग, थोड़ा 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 चेंज होता रहता है।
अगर कस्टमर अगर कस्टमर मान लो अपने को मैसेज करता है कि मुझे खाली फैंसी ब्लाउज में चाहिए, तो ओनली फैंसी ब्लाउज में हंड्रेड प्लस variety है, जो कि टू फिफ्टी से लेके फोर फिफ्टी तक और एक से बढ़ के कलेक्शन है, और वो सारा कलेक्शन थाउजेंड थाउजेंड तक कस्टमर सेल कर सकते
Hundred plus designs. ఓకే, రెండు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల మధ్యలో ఫ్యాన్సీ బ్లౌజ్ కాన్సెప్ట్ లో హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. బట్ హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ వీడియోలో కవర్ చేయడం సాధ్యం కాదు కాబట్టి కొన్ని డిజైన్స్ మీకోసం. ఓకే, నెక్స్ట్ డిజైన్ సార్.
हैं। ये ये पैटर्न का चीज आएगा और पल्लू में पूरा टजल्स का काम आएगा,
పళ్ళు టచ్ క్లాత్ कौन सा है ये?
प्योर वेटलेस फैब्रिक आएगा।
वेटलेस फैब्रिक లో వచ్చిందంటమ్మా ఇది. ఇది వెయిట్లెస్ ఫ్యాబ్రిక్.
ये
बीच में लाइन आया, ये डिजाइन है या नहीं तो इसको क्या बोलते?
ये ये है ब्रासो की लाइनिंग, मतलब वेटलेस के ऊपर में ब्रासो की लाइनिंग पूरा सूरत घूम लोगे ना कोई नहीं दे पाएगा।
ब्रासो लाइन. कहीं नहीं. ఓకే, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ లో బ్రాసో లైన్స్ తో పైన కింద ఆకులు లీవ్స్.
ये देखिए, और और दोनों साइड में आपको पत्ती प्रिंट मिल जाती है और पल्लू में ऐसा बढ़िया टजल्स का काम देख, और ब्लाउज भी पूरा सीक्वेंस वर्क का आने वाला है, लेंथ पूरी आने वाली है।
ఎస్ ఎస్ ఆకులు వచ్చినాయి. ఓకే, పళ్ళు టజల్స్. ఓకే, బ్లౌజ్ తో సపరేట్ ఆయేగా. సీక్వెన్సీ వర్క్
देखिए ब्लाउज को अपन ओपन करते हैं।
ఓపెన్ कर लो. బ్లౌజ్ వన్ మీటర్ आएगा ना sir?
Yes yes yes, ये देखिए
Okay, sequency work లో బ్లౌజ్ వచ్చేసింది.
पूरा सीक्वेंस वर्क ब्लाउज आएगा। अंदर में भी आपको जो ये है जगह जगह पे काम आएगा और स्लीव्स पे पूरा काम आएगा। कॉन्ट्रास्ट मैचिंग है और यूनिक चीज है।
కాంట్రాస్ట్ మ్యాచింగ్. ఓకే, ఈ చీరకు వచ్చినటువంటి బ్లౌజ్. ఎస్ సార్, ఇవన్నీ కూడా సిక్స్ సిక్స్ పీస్ సెట్ నా?
हाँ,
ఇవన్నీ కూడా మనకు ఆర్ఆర్ పీసుల సెట్. ఈ డిజైన్కి వచ్చినటువంటి కలర్ ప్యాటర్న్ చూద్దాం.
फैब्रिक है ना वो बहुत सॉफ्ट है, कस्टमर को फील हो रहा होगा वीडियो के माध्यम से।
बहुत soft. Okay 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 बहुत సాఫ్ట్ है, సాఫ్ట్ है, సాఫ్ట్ है.
देखिए आप,
ఓకే, దీంట్లో ఆరు పీసులు ఈ డిజైన్కి సంబంధించి ఆరు కలర్స్ చార్ట్ చూసేద్దాం మనం. ఇది ఇదొకటి ఇదొకటి బాగా ఆల్ ఓవర్లో మనకు వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో ఆల్ ఓవర్లో ఈ బ్రాసో లైన్స్ వచ్చినాయి కదా, అవే ఈ చీరలకు అందం. దానితో పాటు ఇవన్నీ కూడా మనకు బ్లౌజ్ పీసులు రెండు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల మధ్యలోన మస్తు కలెక్షన్స్ ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో మనకు కలెక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఇది ఒక డిజైన్లో మనం చూద్దాము. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం మనం. నెక్స్ట్ డిజైన్స్లో మనం
नेक्स्ट अपन ने वर्क में दिखाएगा, जैसे ये ये वाला, ये भी प्योर जॉर्जेट फैब्रिक है।
Georgette fabric
pure georgette fabric पूरे में आपको इस टाइप से एम्ब्रॉयडरी का वर्क आ जाएगा और वाइट कॉमन ब्लाउज आएगा इसमें इस टाइप से।
एम्ब्रॉयडरी वर्क आया है, वाइट कॉमन ब्लाउज आएगा. ये धागा से किया है, दा
हाँ, जैसा वर्क है ना वही सेम आपको ब्लाउज देखने को मिल जाएगा।
ब्लाउज ब्लाउज आएगा వైట్ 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 में आया.
हाँ, वाइट कॉमन ब्लाउज देखने को।
సో ఇది జార్జెట్, జార్జెట్కి సంబంధించినటువంటి ఫ్యాబ్రిక్.
దీని మీద మనకు చక్రాల కలర్లో చక్రాల డిజైన్ ఇచ్చిండ్రు. ఇదంతా కూడా మనకు ఎంబ్రాయిడరీతో చేస్తున్నారు. చీర మీద ఏదైతే కలర్లో డిజైన్ ఉందో అదే బ్లౌజ్ మనకి ఇచ్చున్నారు. ఓకే, కలర్ చార్ట్ ఈ రకంగా దీంట్లో మనకు డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా రెండు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల మధ్యలోనే ఉంటాయి. ఒక్కసారి పర్ఫెక్ట్ రేట్ కోసం వీడియో మీద ఉండే నెంబర్కి ఫోన్ చేసి నరేష్ గారితో మాట్లాడండి. ఓకే, ఇట్లాంటి ఇట్లాంటి ఫ్యాన్సీ బ్లౌజ్, fancy శారీస్ కాన్సెప్ట్లో హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి ఆయన అన్నారు.
देखिए ब्लाउज में सबसे खास बात एक और है, आपको फ्रिल वर्क भी मिल जाता है। एक लाइन में सीक्वेंस, दूसरे में फ्रिल वर्क, एक में सीक्वेंस, ऐसा करके मिल जाता है। और स्लीव्स पे आपको पूरा एम्ब्रॉयडरी वर्क का काम देखने को मिल जाता
ప్లీజ్. ఓకే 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 ఇందులో మనకు ఒక లైన్ నార్మల్గా ఇచ్చినారు, ఒక లైన్ సీక్వెన్స్ తో వచ్చిందని చెప్పేసి అంటున్నారు. Okay sir ji, next sir ji.
है। एक चीज अपन ने दिखाई थी आज, मतलब अपन देखते आपको ये वाली चीज अपन पहले दिखा चुके हैं,
कुछ ब्रश पेंट बोला था, फिर रिस्टॉक कर दिया।
ब्रश प्रिंट करके, बिल्कुल रीस्टॉक करके। मैं देखना चाहता था कि आपको याद है कि नहीं है।
ओहो, हाँ बिल्कुल, एलआर क्रिएशन में तो हमको बहुत याद रहता है कलेक्शन ऐसा है।
<laughs> ये वाला अपन दिखाया था और सुपर हिट रहा था। वो बोलते हैं ना कि आ, मतलब कोई मूवी सुपर हिट हो जाती है तो वो याद रहती है, तो इसको वापस रीस्टॉक किया अपन ने।
ओके सर, रीस्टॉक है, రీస్టాక్ చేసినారు. బస్ బోలో బ్రష్ ప్రింట్ శారీస్ ఇదంతా కూడా ఉన్నది కదా, బ్రష్ తో ప్రింట్ చేసిన రకంగా ఉన్నది.
ब्रश प्रिंट,
గీకినా కూడా ఇది కలర్ ఏం పోదు మనకు. దీని చుట్టూ మనకు జరీ ఇచ్చినారు. ఓకే సార్, ఇసుకో
इसका कॉटन ब्लाउज आएगा।
బ్లౌజ్ కాటన్ మే ఆయేగా.
हाँ, कॉटन का जॉर्जेट,
ఓకే, కపడా కౌన్ సా? జార్జెట్. ఇది కూడా మనకు జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చిన కలెక్షన్స్. ఓకే, దీని డిజైన్ వచ్చేసి Contrast blouse.
इसमें क्या कॉन्ट्रास्ट ब्लाउज आता है।
Okay, ఈ పువ్వు ఆకారంలో ఈ కలర్ కి ఈ కలర్ ఉంది, ఈ కలర్ కి ఈ కలర్ ఉంది. ఇప్పుడు ఈ ఈ ఈ దీనికి ఈ బ్లౌజ్ వస్తుంది మనకు.
हम्म
చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా మనకు బ్రష్ ప్రింట్ శారీస్ అంటారు. చాలా మంది కొనుక్కున్నారు, చాలా సోల్డ్ అవుట్ అయి ఉన్నాయి. అప్పట్లో స్టాక్ లేదన్నారు, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ చేసి ఉన్నారు మన కోసము. సో ఇలాంటి కలెక్షన్స్ ని మిస్ అవ్వద్దు. ఎల్ఆర్ క్రియేషన్ నుంచి డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం కాబట్టి రోజుకు ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క కాన్సెప్ట్ మీద మాత్రమే మనం వీడియోస్ చేస్తూ ఉంటాం. స్పెసిఫికేషన్ గా ఎల్ఆర్ క్రియేషన్స్ లో ఉన్న అన్ని కలెక్షన్ ని ఒక వీడియోలో మనం ఎప్పుడు కూడా చూపించలేదు. Okay sir ji, over sir ji.
और कलेक्शन एक ये है प्योर वेटलेस फैब्रिक। आप साड़ी देखिए, बहुत सॉफ्ट फैब्रिक है।
Weightless fabric. Okay
मतलब अपने यहाँ का जो क्रिएशन, आप साड़ी को कैसे भी कर लो, एक भी साल नहीं आने वाला है इसमें।
okay, weightless లో ఉంది. ముడతలు పెట్టి కొట్టినా కూడా దీని మీద చీర మీద ముడతలు పడతలేదు. ఫ్యాన్సీ బ్లౌజ్ వచ్చి టజల్స్ వచ్చినాయి. ఓపెన్ చేస్తాడు, ఓపెన్ కరోనా సార్.
ये वाली साड़ी ओपन, कुछ कुछ साड़ियाँ ऐसी होती है कि वो दिल को छू जाती है। ऐसे तो हर एक साड़ी को ऐसा होता है कि अपन ओपन करके दिखाए, पर ज़्यादा अपन ओपन दिखाएंगे तो क्या होता है कि वीडियो बहुत लॉन्ग बन जाता है।
दिल खुश हो जाता है। हम्म हम्म हाँ हम्म हाँ हाँ इसलिए लॉन्ग बन जाता है। ओके।
ये देखिए, पूरी साड़ी एकदम पूरा आपको फ्लावर प्रिंट में देखने को मिल जाती है।
हम्म
और ये जो फैब्रिक है ना सर, नॉर्मल हाथ के रिंग में से निकलता है, ऐसा फैब्रिक है।
हम्म ओ ఓహో
आप देखेंगे, ये देखिए, ये
ఇలా ఎంత వెయిట్ లెస్ అంటే రింగులోనే రింగులోన మన హ్యాండ్కున్న రింగులో నుంచే దూరిపోతాయంటే అంత వెయిట్ లెస్ లో ఉన్నాయి ఇవి.
मतलब बहुत नॉर्मल फैब्रिक
ఫ్లవర్ ప్యాటర్న్ లో వచ్చింది కలెక్షన్స్. దీంట్లో కూడా సిక్స్ పీస్ సెట్ ఉంటుంది. సిక్స్ పీస్ తీసుకోవాలి.
इसमें सबसे खास बात ये जो बॉर्डर का पट्टा है, अंदर जैसी प्रिंट है वैसा बॉर्डर का पट्टा है और ब्लाउज इसका इतना शानदार है, ये देखिए आप, ये ब्लाउज सबसे सुपर हिट है।
క్లాత్ వచ్చేసి వెయిట్ లెస్. वाह वाह वाह, सुपर हिट, बराबर सर।
मतलब सीजन के टाइम पे अगर नवरात्रि, दशहरा, दिवाली अगर अच्छा मार्जिन अर्न करना है तो ये सारी वैरायटी कस्टमर को आंख बंद करके ऐसा बोलना है कि सर आज के वीडियो वाला कलेक्शन सेंड कर दो।
हम्म बतुकम्मा हम्म हम्म सेंड कर दो, बराबर ऐसा ही दिख रहा है। ओके सर जी, इसमें कलर चार्ट बताया, सीक्वेंसी वर्क है, एम्ब्रॉयडरी वर्क है, बराबर।
ये ये ब्लाउज में आप देखेंगे ना पूरा सीक्वेंस वर्क, एम्ब्रॉयडरी वर्क, पूरा आपको काम इसमें देखने को मिल जाता है।
Okay sir, okay okay okay. Weightless fabric లో వచ్చిన కలెక్షన్ ఇది. దీనికి సంబంధించిన కలర్ చార్ట్ చూద్దాం మనము.
ये इसका ब्लाउज है,
తొందర ఆర్డర్ ఇచ్చుకోవాలి దసరాకు. बॉर्डर में जो है वही कॉन्सेप्ट में ब्लाउज आया, बराबर ना सर?
वही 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 कॉन्ट्रास्ट मैचिंग बोलते हैं
कॉन्ट्रास्ट मैचिंग बोलते हैं।
ये इसका ब्लाउज,
ओके, इसका ब्लाउज है। ये भी सिक्स पीस का सेट है, ये भी सिक्स पीस का set, टोटल सिक्स पीस का सेट है।
ये भी सिक्स, total six piece है इस टाइप।
ये भी collections hundred plus designs available. ఇట్లాంటి దాంట్లో హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నప్పటికీ మనం కొంచెం కలెక్షన్ చూపించినాం. ఇవి మాత్రమే కాదు, మనకు పట్టు శారీస్ కావాలన్నా పట్టు శారీస్ దొరుకుతాయి. మొన్న మనం ఇలాంటి పట్టు శారీస్ కావాలన్నా పట్టు శారీస్ దొరుకుతాయి. డైలీ వేర్ శారీస్ కావాలన్నా డైలీ వేర్ శారీస్ దొరుకుతాయి. ఎల్ఆర్ క్రియేషన్ అంటేనే క్రియేషన్ కి బాప్ లాంటి కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి. కాకపోతే మనం ప్రతిరోజు వీడియో చేస్తాం కాబట్టి ఒక్కొక్క కాన్సెప్ట్ పైన మాత్రమే వీడియోస్ ఉంటాయి. ఇది మరి సో మోర్ డీటెయిల్ కోసం, మోర్ ఎంక్వైరీ కోసం ఒకసారి నరేష్ గారితో మాట్లాడండి అని కోరుతూ మరో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు మీ అందరికీ సెలవు తీసుకునే ముందు ఈ శారీస్ ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ పెట్టండి. నరేష్ గారి ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో ఒకసారి మీరు కామెంట్ పెట్టండి అని కోరుతూ బహుత్ బహుత్ ధన్యవాదాలు సంజయ్. సో మరో వీడియోతో ముందుకు వచ్చేంత వరకు మీ అందరికీ సెలవు. నమస్తే.